One two three. So guys ఏంటంటే ఫస్ట్ మనం మూవ్ చేయాలి కదా, సో మా డాడీని ఎక్కించుకున్నాం. వెనక అయితే మళ్ళీ తీసి ఎక్కియాలి.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు.
వద్దు.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
హే గాయ్స్, నేను లాస్ట్ వీడియో కామెంట్ కామెంట్ పెట్టండి అని చెప్పేసి అన్నా కదా, ఏ తారైతే బాగుంటుంది అని చెప్పేసి. మీరు బ్లాక్ అని చెప్పేసి చాలా మంది ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి. యాక్చువల్లీ నా చాయిస్ నేను రెడ్ తీసుకుందాం అనుకున్నా, కొంచెం డిఫరెంట్ ఉంటుందని. బట్ మీ కామెంట్స్ ఎక్కువ బ్లాక్ వచ్చేసరికి ఏ అని చెప్పేసి ఇంకా బ్లాక్ తీసేసుకున్నా. సో వీడియో మొత్తం చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. మీకు నచ్చితే లైక్ షేర్ చేసుకోండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? గైస్ ఫైనలీ మనం కారు తీసుకెళ్లే రోజు వచ్చేసింది. సో ఎన్ని రోజుల నుంచి బుక్ చేసి వెయిట్ చేసా వెయిట్ చేసా వెయిట్ చేసా. సో ఫైనలీ మా ఫ్యామిలీ తోటి వచ్చేసిన. మా బావని నా కెమెరామ్యాన్. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, అందరు బిజీలో ఉన్నారు. ఎందుకంటే ఫంక్షన్ ఉంది ఈరోజు మా మా ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశము. సో వచ్చేసిన మొత్తం పైన నా కార్ రెడీ ఉందా లేదా అని చెప్పేసి, బట్ నా కారే కనిపిస్తలేదు, ఏడికి తీసుకుపోయారేమో తెలీదు. గైస్ ఫైనల్లీ మేము షోరూమ్కి అయితే వచ్చేసినాం. సో వెయిటింగ్ చేస్తున్నాం, కారు వాషింగ్ తీసుకెళ్లారంట. సో వెయిట్ చేస్తున్నాం. అన్న సల్లా నీళ్ళు ఇవ్వండి అన్న, జర దూపు అవుతుంది. చల్లగా ఉన్నాయా? ఇవ్వండి ఇవ్వండి, చల్లగా ఇవ్వండి అన్న, చల్లగా ఇవ్వండి, ఎండలు వచ్చినాం కదా, చల్లగా తాగుదాం. సో గాయస్ డెలివరీ అయిపోయి ఆ సైన్ పెట్టినాక లోపలికి వచ్చి మళ్ళీ సార్ మా సర్వీస్ ఎట్లుంటే ఏంది అని చెప్పేసి ఏదో రివ్యూ గురించి సైన్ చేయమన్నారు, అది కూడా సైన్ చేసేసినాం అన్నమాట మనం. సో అక్క అక్కకి యూట్యూబ్ కూడా ఉందంట, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అక్కది. సో గాయస్ మన కార్ రెడీ చేసేసి బట్ట కప్పేసి పెట్టేశారు. అండ్ ఫస్ట్ అయితే మనం కేక్ కట్ చేయమని చెప్పేసి అన్నారు. కేక్ కట్ చేసి అంటే ఇప్పుడు ఆ హ్యాపీనెస్లో కేక్ అంటే షోరూమ్ వాళ్ళే అరేంజ్ చేశారు. సో
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు. నువ్వుంటేనే నేను, నువ్వంటే
నేను మా ఫ్యామిలీ అంతా కలిసేసి కేక్ అయితే కట్ చేసేసినాం. సో ఇంకా లేట్ ఏంటంటే కార్ తీసుడే ఇంకా. One two three. ఇది రాలే, ఇది రాలే, పర్లేదు ఏం కాదు, ఒకటైనా వచ్చింది. సో గాయస్ కంగ్రాట్స్ చెప్పండి, ఇంకా కింద కామెంట్లు వేసుకోండి కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చెప్పేసి. సో మీరు చెప్పరా మమ్మీ? ఎవరు చెప్తారండి, సైలెంట్ కూర్చున్నారు. సో గైస్ మొత్తానికి కార్ అయితే తీసుకుంటున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత నా Dream car అన్నమాట. సో నేను నార్మల్ కార్ కొందామనుకున్నా, కానీ నాకెందుకు మనసు ఒప్పుకోలేదు. కొంటే తారే కొనాలని చెప్పేసి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేసి చేసి ఫైనల్లీ కార్ అయితే కొనేస్తున్నా. నేను హ్యాపీ అండ్ మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. సో మనకు హనీ కూడా ఇస్తున్నారు, హనీ హనీ. సో హనీ కోసమైనా తీసుకోండి తార్. శేఖర్ అన్న అనే వ్యక్తి చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. అంటే నేను ఎంత తొందరగా కావాలన్నా అంత తొందరగా ప్రాసెస్ చేయించి నాకు తొందరగా డెలివరీ అయ్యేలా చేశారు. Thank you so much అన్న. భయ్యా ఫస్ట్ నుంచి అంటే చాలా తొందరగా రావడానికి చాలా సపోర్ట్ చేసిండు. సో ప్రతి విషయంలో అన్న లీవ్లో ఉండి కూడా ప్రశాంతత లేకుండా చేసిన నేను. సో దానికి చాలా thanks అన్న. ఇంకేమో ఇస్తాను గిఫ్ట్ అవేమి ఇవ్వవా?
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఇదేంటి?
ఇది డెలివరీ కిట్స్ అన్న. ఇది డెలివరీ కిట్స్ టిఆర్ మోటార్స్ నుంచి మాకు ఈ పని బండ్లు కూడా ఆ, మా మేనేజర్ వాళ్ళు, మా సుపీరియర్స్ వీళ్ళకు అరేంజ్ చేసారు.
సో హనీ ఇచ్చారన్నమాట.
ఇది హనీ బర్త్డే, ఇది సపరేట్ గిఫ్ట్. ఇది డెలివరీ కిట్ అన్న.
యూ ఏమేమి ఉంటాయి అన్న దీంట్లో? పేపర్స్ అన్నీ ఉంటాయా?
దాంట్లో ఒక క్లాత్ ఒకటి మీకు.
అది మన టిఆర్ పేపర్స్ బండ్లు పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇది ఇది ఓపెన్ చేసి చూసుకోవచ్చు తర్వాత. అలా
సో గాయస్ మొత్తానికి బండి కొనేసాం అన్నమాట.
నన్ను కూడా ఒక ఫోటో తీయండి.
మీరు కూడా యూట్యూబ్లో పెడతారా మేడం?
మేడం ఓ మేడం కూడా యూట్యూబ్లో రావాలి. సుభాష్ అన్న మేడం మీకు ఛానల్ ఉందా?
ఆమె ఛానల్ ఉంది. ఆ. అరే పెట్టుకో మేడం, ఛానల్ పెట్టేసి ఇప్పుడే.
పెట్టుకోండి మేడం. ఇగో అన్న గిఫ్ట్ ఇస్తుంది నాకు. ఇది ఇదేదో చెప్పాను నేను, ఎందుకంటే అన్న ఏమన్నాడు అంటే అందరికి చెప్పకపోయా అందరు మళ్ళీ అదే అడుగుతారని చెప్పేసి అన్నాడు.
గోపాల్ ఫస్ట్ నుంచి మాకు బాగా సపోర్ట్ చేసింది కాబట్టి ఇది ఫస్ట్ నా శాలరీ నుంచి అన్న గిఫ్ట్ ఇస్తున్నా. సో ఇది
Thank you thank you so much భయ్యా, శేఖర్ భయ్యా. సో గైస్ ఏంటంటే ఫస్ట్ మనం మూవ్ చేయాలి కదా, సో మా డాడీని ఎక్కించుకున్నాం. వెనక అయితే మళ్ళీ తీసి ఎక్కియాలి. సో మమ్మీని తర్వాత ఎక్కుదాం.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు.
సో మా డాడీని ఎక్కిస్తున్నా, మా మమ్మీతో స్టార్ట్ చేపిస్తా. సో చెల్లు అంటే క్లియర్ అయిపోతుంది అన్నమాట.
సో మా మమ్మీ స్టార్ట్ చేసింది గైస్, మా మమ్మీ స్టార్ట్ చేసింది.
నా కొడుకు ఇన్ని రోజులు కష్టపడ్డాడు, ఎండకు తిరిగిండు, మొత్తం ఆ ఇల్లు కోసం కష్టపడ్డాడు. ఇప్పుడు కారు మంచిగా ఉంది, నాకు సంతోషం ఉంది. కారు కొన్నాడు నా కొడుకు, ఇప్పుడు ఏం బాధ లేదు నాకు,
ఏం బాధ లేదు నీకు, సంతోషంగా ఉంది.
మంచిగా ఉన్నాడు, నాకు సంతోషం అనిపిస్తుంది.
మమ్మీ సరే ఆరంగడు వద్దు.
నీ కడ చూపే నన్ను కాస్తూ ఉండ.
మొత్తానికి అయిపోయింది. ఇప్పుడు పూజా కార్యక్రమం, పూజా కార్యక్రమం. సో రెండు తాళాలు ఉన్నాయి, ఒకటి ఇంట్లో పెడతా, ఒకటి నా జేబులో పెట్టుకుంటా. సో గైస్ అసలు నిమ్మకాయలు ఏంటంటే దిష్టి అట్లేం తగలకుండా అన్నమాట. ఏమైనా నాకు ఖుషి ఖుషి ఉన్నావు
అరే మమ్మల్ని కూడా తీసుకోండి.
రండక్క. ఓ అక్క ఉంది కదా, అక్క మంచిగా, అక్క కొబ్బరి,
కంగ్రాచులేషన్ మీకు మా దగ్గర వచ్చి తీసుకున్నారు. పవన్ రా, పవన్ నువ్వు కూడా
ఓ అక్క మంచిగా కొబ్బరికాయలు పసుపు ఇవన్నీ తెచ్చింది మా కోసం.
పూజ చేస్తున్నాను నేను.
దా. ఓ అక్క ఖచ్చితంగా యూట్యూబ్ లో రావాలి, అక్క కోసం లైక్ వేసుకోండి మీరు. సో పూజా కార్యక్రమం జరుగుతుంది గాయస్, పూజా కార్యక్రమం జరుగుతుంది. బండి మమ్మీ చేస్తుంది. సో కార్ అయితే షోరూమ్ ముందు పెట్టేసినాం. నిమ్మకాయలు తర్వాత కొబ్బరికాయ అవి కొట్టేసి తీసుకెళ్ళాలి కదా. సో చిన్న ప్రా అది ఏమంటారు ఇంకా పసుపు కుంకుమ అవి పెట్టేసి ఏ దిష్టి తగలకుండా అంతా మంచిగా ఉండాలని చెప్పేసి మా అమ్మ అక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసి పూజ చేయించడం జరిగింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఆ షోరూమ్ వాళ్ళు కూడా అందరూ అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు. సో వాళ్ళకి సేల్ అవుతున్న కొద్దీ వాళ్ళకు ఏమైతే తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ దాంట్లో ఆ హ్యాపీనెస్ అయితే నేను చూసిన. సో అది గాయస్. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చిన్న కొంచెం కొంచెం ఫార్మాలిటీస్ ఉన్నాయి, కంప్లీట్ చేద్దాం దాన్ని.
There is.
సో మనం ఇంకా కార్ డెలివరీ తీసుకుంటున్నాం అన్నట్లు ఇక్కడ సైన్ చేయమన్నారు. మనం సైన్ అయితే చేసేసినాం అన్నమాట. సో నేను ఏదో పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్నాను సైన్ పెడుతున్నా, బట్ అది మాత్రం డెలివరీ అయిన డెలివరీ డెలివరీ అయినందుకు పెట్టిన సైన్ అన్నమాట.